తెలంగాణ సీఎం REVANTHREDDY మంచి మనసున్న ముఖ్యమంత్రి అని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కొనియాడారు. నేడు ఎస్సీ గురుకులాల్లో చదివిన విద్యార్థులకు అవార్డుల ప్రదానోత్సవంలో భట్టి విక్రమార్క పాల్గొని ప్రసంగించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఎస్సీ సబ్ప్లాన్ కింద తమ ప్రభుత్వం చాలా ఖర్చు చేస్తుందని చెప్పారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల కోసం 104 స్కూళ్లను కొత్తగా ఏర్పాటు చేయబోతున్నామని పేర్కొన్నారు. వారి చదువు అభివృద్ధి కోసం ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలిపారు. అలాగే తాము అధికారంలోకి వచ్చిన వెంటనే గురుకుల సంక్షేమ హాస్టళ్ల విద్యార్థులకు కాస్మెటిక్స్ ఛార్జీలను 200% పెంచామని అన్నారు. ఈ ప్రభుత్వం ప్రజలదేనని, దొరల పాలన కాదని భట్టి అన్నారు. ప్రజల సంక్షేమం కోసం తమ ప్రభుత్వం నిజాయితీగా పనిచేస్తోందని, అందరికీ సమాన అవకాశాలు ఇస్తున్నామని వివరించారు.
ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ని ఒక్కొక్క స్కూలు 200 కోట్ల రూపాయలతో, not 1 crore, 2 crores, 3 crores or 20 crores, 200 crores, 200 కోట్ల రూపాయలతో కనీసం 25 ఎకరాలకు తగ్గకుండా ప్రపంచంలో ఉన్నటువంటి ఏ ప్రైవేట్ స్కూల్ కూడా మనకంటే బాగుందని ఎవరు అనుకోవటానికి లేదు. వాటన్నిటికంటే కూడా ఇవి బాగుండాలని ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని ఒక 100 స్కూల్స్ని ఈ సంవత్సరమే, 104 స్కూల్స్ అనుకుంటా, ఈ సంవత్సరమే శాంక్షన్ చేసి ఈ దేశ చరిత్రలో ఒక సువర్ణ అధ్యక్షాన్ని రాయగలిగామనంటే కేవలం ఆ తపన ఉంది కాబట్టి చేయగలుగుతున్నాం. అందుకే ఇవాళ ఎవరు ఈ దేశంలో ఎవరు ఊహించలేనంత ఎత్తున ఒకటే సంవత్సరంలో.